ఒసేయ్, ఏంట్రా ఇట్లా సనా?
ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం.
కానీ అరే నిజంగా చెప్తున్నా, మీ డేర్కి హ్యాట్స్ ఆఫ్.
ఏంది క్యాషినోలు షిప్పులు ఇది నీ రేది ఇదేంది ఇది? మనమైతే మరి ఘోరంగా ఉన్నది అమ్మ వచ్చి అబ్బా!
అమ్మా అమ్మ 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 ఓ అమ్మా.
ఈ నాకు చెప్పనికి కూడా వస్తలే వీళ్ళ గురించి.
అందంగా ఉన్నావే ఎవరే నువ్వు, నాలో అల
మీరు అందరికి అందరికి హెల్ప్ చేస్తారు సార్, మా పున్నులు పండించాలి.
నిన్ను చూస్తే నిన్నలేని చలనం నాలో నా నాలో నా కన్ను మూస్తే.
నీనొట్ల మన్ను ఆగం చేసినవే జాతకం.
అన్నదాత అన్నదాత మీ అన్నదాత చెమటోడ్చి ఆహ.
మీ డేర్కి ఆన్సర్ బాగుంది, చాలా బాగుంది. పబ్లిక్ ఇంత చేసినట్టు అమ్మాయిలు చాలా great.
So guys, welcome to Priya Talk. So guys, matter ఏంటంటే మా సిరీస్ అయితే అదే డేర్ సిరీస్ అయితే కంప్లీట్ చేయలేకపోతున్నాం, చాలా గ్యాప్ వచ్చింది అనమాట. సో ఈరోజు మా వాళ్ళంతా చాలా ఆ, ఇది ఇట్లా ఉండిపోయి ఈరోజు చేసేద్దాం, పీకేద్దాం, పొడిచేద్దాం అని ఉన్నారు. ఎంత మంచి డేర్ వచ్చిందంటే ప్రియాకి, సనాకి, జున్నికి చెప్పలేము, ఆ మాటల్లో ఆనందాన్ని చూపించలేము. ఖచ్చితంగా మీరైతే నచ్చుతుంది, ఎందుకంటే వాళ్ళు అంత అందంగా ఉంటారు కాబట్టి. ఆ ఉండడానికి అందంగా ఉంటారు, ఇంకా ఇట్లా రియాలిటీ గెటప్ చేసుకునేసరికి ఇంకా అందంగా ఉంటారు అనమాట. పోయి వాళ్ళ గెటప్స్ అవన్నీ చూపిస్తాం. నేను చెప్తున్నా, చూసిన ప్రతి ఒక్కళ్ళు ప్రియాకి కానీ సనా కానీ జున్నుకి కానీ I love you అని ప్రపోజ్ చేయకపోతే ముడ్డలేదు దీనికి దానికి కానీ. అబ్బా అబ్బా అబ్బా, అబ్బా, అయ్యా ఒసేయ్, ఏంట్రా ఇట్లా సనా?
ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం జానె.
నువ్వేనా మాట్లాడచ్చు? అరే ఇది మరీ గలీజ్.
ధర్మం చేయండి బాబు.
కాటు వేసేనా కళ్ళలో గంగ పొంగేనా.
అరే, అమ్మ తాడే. అరే, అమ్మో. అరే ప్లీజ్ అమ్మా
బాబు అమ్మా.
గాయస్, అరే అని నువ్వు ప్లీజ్ కొంచెం బయటకు వచ్చి మాట్లాడొచ్చు కానీ అందులోకి అందులోనే ఉండిపోయినావు.
ఏ ఎర్రిపు కావడన్న చకోడీలు తింటారావే అడుక్కుంటారు అంత రిచ్గా.
కాదు, అడుక్కునేటోళ్ళు ఇంత మంచి స్టీల్ ప్లేట్ పట్టుకుంటారు అంటే కనిపించడానికి.
ఏ కాదా జోల కూడా పట్టుకుని చూసినావా దీనికి తెలివి?
ఇది ఎట్లుంది తెలుసా? ఇంకా సౌత్ ఆఫ్రికాలో ఉంటుంది చూడు, ఇదైతే సేమ్ అట్లనే.
అరే మీరు నవ్వకూర, నాకు భయం అవుతుంది. ఇగో యాక్చువల్గా మా డేర్ ఏంటంటే మేము బయటికి వెళ్ళాలి, కానీ బయట పబ్లిక్ కంటే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మా వాళ్ళ డే మా వాళ్ళ చూస్తాం, దానిలో రియాక్షన్ తర్వాత మాకు బయట టైం ఉంటే బయట కూడా వేస్తాం. బట్ మా వాళ్ళు అప్పటికే మాకు బిచ్చపోలం కాబట్టి ఇలా దీనికి ఒక ఐదు రూపాయలు, దీని మొహంకి ఒక ఐదు రూపాయలు, దీని మొహంకి ఒక రెండు రూపాయలు. అయ్యో ఇక పాపం పేద.
లేదు అక్క, నేను పదివేలు తీసుకొస్తే షాపింగ్ పోదాం, లేదంటే ప్లేట్ ఇచ్చుకుంటే
అవును కదా, అవునా అవే? కానీ ఆమె నిజంగా చెప్తున్నా మీ డేర్కి హ్యాట్స్ ఆఫ్.
ఏమైంది?
దా లోపలికి రా, అలా లోపలికి రావయ్యా.
ఏది లోపలికి
ఎందుకంత సిగ్గుపడుతున్నావు రిషి?
మీరు ఏం చేస్తారు అసలు?
సరే రా. ఏ ఏం చేస్తలే అమ్మతోడు నీకు ఒకసారి వెళ్ళు, సర్ప్రైజ్ నీకేదో మీ చెల్లెలు అందరు కలిసి నీకేదో సర్ప్రైజ్ ఇస్తున్నారు, అది తెలుసుకో.
నాకు భయం అవుతుంది లోపలికి రావాలంటే.
పో అరుణ్. అరే నువ్వు ఎందుకంత భయపడుతున్నావు?
ఏంది ఇది? ఏంది ఇది?
పోరా లోపలికి.
ప్రియా, నేను ఏం చేయండి, నువ్వేంది? క్యాషినోలు, షిప్పులు, ఇది నీ రేంజ్, ఇదేంది ఇది? మనమైతే మరి ఘోరంగా ఉండదు నీ అమ్మ వచ్చి. అబ్బా!
అమ్మ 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 ఓ అమ్మ.
ఇప్పుడు మాకు బోని ఇయ్యు.
నిజంగా చెప్తున్నా మీకు, నీకు యూట్యూబ్ లేకపోతే అదే.
మాకు
అవును తల్లి, బయట.
బాబా ధర్మం చేయ బాబా బాబు పది రూపాయలు బాబు.
ప్రియా
మా
ఏయ్, ఛీ, లేయ్.
మీకోసం పాట కూడా పాడుతున్నా.
అరే సాపరే సౌండ్
ఏంది అది?
ఎట్లున్నారా?
ప్రియా నువ్వైతే నిజంగా నువ్వు యూట్యూబ్ లేకపోతే కృష్ణ నగర్లో అదే.
ఇది ఇది చెప్పలేము.
ఇదేదో చదువుకున్నా జర నర్సింగ్ చేసింది కానీ.
ఆడు భయపడుతుండే, రోడ్డు ఆడు దాక్కుంటున్నాడు.
ఏయ్, నువ్వు అడగ ఊరికనే. నీ అకౌంట్లో లక్ష లక్షలు ఉంటాయి.
పది రూపాయలు మా ఆయన ఇడ్లీ
నువ్వు కరెక్ట్ సెట్ అయ్యావు. మీరు ఏం సేవింగ్స్ పెట్టారు కాబట్టి అది మీ ఇద్దరు సెట్ అయింది. ఈ పళ్ళకి ఎవడు వేసింది నీకు? ఇంత గలీజ్గా ఉన్నావు తెలుసా మీరు? అయ్యా.
సింపిరి సుట్టు దాన్ని, సెవులిరకన సుట్టదాన్ని, సేతి లగ్గి పెట్టేదాన్ని, ఉంగరాల మెట్టెదాన్ని.
అమ్మా నాకు భయం వేస్తుంది, అమ్మ తోడు భయం వేస్తుంది.
పది రూపాయలు
యాక్చువల్లీ మా డేర్ వచ్చింది. ఇప్పుడు మేము రోడ్డు మీదకి వెళ్ళి ఒక్కొక్క ప్లేస్కి వెళ్ళి అడుక్కోవాలన్నమాట. ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తున్నాం. నువ్వు నాకు మాకు ధర్మం వేస్తే మేము వెళ్ళిపోతాం, ఎక్కువసేపు ఉన్నా మాకు డ్యూటీ టైం అవుతుంది.
నేను ఇట్లా చూడలేకపోతున్నా, ప్లీజ్.
బాబా.
ఈ వీడియో రిలీజ్ కాకపోయినా పర్లేదు కానీ ఇట్లా కాకూడదు మీరు.
బాబు
కానీ అరే అరే అరే, వాళ్ళు రియల్ గా ఉండడానికి ఇప్పటికి
ఆగు, అదేమో అడుగుతుంది.
ఈ రియల్ గా ఉండడానికి ఇప్పటికి చాలా తేడా ఉంది కదా.
అమ్మో, నీ స్పాలు లేకపోతే అదేంది మేకప్లు, హెయిర్ స్పాలు ఎడిట్ అవుతావు కానీ ఏంది ఇది? నువ్వైతే ఎంత నేచురల్ ఉన్నావు తెలుసా? ఎవడో వదిలేస్తాడు చూసినావా?
సాయిగాడు.
అట్లుంది.
నేను
నువ్వు ఈ నాకు చెప్పనికి కూడా వస్తలే వీళ్ళ గురించి.
చాలు ఈరోజు చాలరా నీతో తర్వాయి భాగం తర్వాయిలో తీసుకుందాం.
తీసి పడేసి నాకు కావాలి.
ఈడెవడు?
అన్న నా అబ్బాయి.
హాయ్ రా అన్న ఉండరా. అరే అన్న హాయ్ రా. టిఫిన్ చేపిస్తామని వచ్చినాం, టిఫిన్ చేపిస్తామని వచ్చినాము. ఇందాక రిషి ఏడ్చిండు తెలుసా, చాలా బాధపడ్డాడు. చెప్తా ఎందుకో చెప్తా. ఎందుకంటే శ్రీ రిషికి సనా జున్ను స- ప్రియా ఒక సర్ప్రైజ్ ఇచ్చింది. ఆ సర్ప్రైజ్ చూడగా వాడు ఏడ్చేసిండు, నీలో ఇంత టాలెంట్ ఉందా అని చెప్పి. నీ కళ్ళని చూస్తే నాకు భయం అవుతుంది. చెప్పు.
నాకేం సరే ఎందుకు?
ఆ. ఎందుకు నీ కళ్ళు ఎట్లున్నాయి?
ఆఫీస్ చేయించుకోవాలి. ఎందుకురా?
అందంగా ఉన్నావే ఎవరే నువ్వు నాలో అల
ప్లీజ్ నాకు ఇట్లుండదు. మస్తు ఇమీడియట్ గెటప్ చేసేసుకో మస్తు
బాబు.
<laughs>
ఈడ అరక తింటలో కావాలి ఇప్పుడు కూడా కావాలి.
ఏ ఎవడ్రా మీకు ఇది వచ్చింది?
పునుగులు ఇటు ఇయ్యే.
Dare series.
పునుగులు పునుగులు అయ్యో పునుగులు అడిగితే తిడుతున్నావు.
ఏయ్ అరే
పునుగులు అమ్మేటోళ్ళకి ఐఫోన్ ఎందుకు?
ఉండరా
ఏ ఐఫోన్ వచ్చింది మనకి, ఈరోజు పండుగ చేస్తున్నాం.
పునుగులు నాకు ఓన్లీ పునుగులు.
ఎందుకురా పాపం దిగేసేయండి నువ్వే మొత్తం కథ కర్మక్రియ.
ఇది డేర్ సిరీస్ వాళ్ళది.
పునుగులు నువ్వు ఇస్తావా వేరే వాళ్ళని అడిగినా?
ఏ కార్ ఎక్కిరలేము.
పునుగులు నాకు పునుగులు
ఏ
అరే అరే రిషి గారి కార్లకెళ్ళి దిగుతలేరు.
పునుగులు
నాకు ఇగో ఈ సమోసా, ఈ పునుగులు.
నాకు ఈ పునుగులు కావాలి.
అన్న అన్న
రే కార్ ఎక్కిరలేము ఫస్ట్ ఇమీడియట్ గా.
నో పునుగులు
చిలేసిందా? అరే ఇట్లా చూడలేకపోతున్నారా నేను?
సార్ చాలా డబ్బులు వస్తాయి సార్. మీరు అందరికి మీరు అందరికి అందరికి హెల్ప్ చేస్తారు సార్. మా పునుగులు కొంచెం చాలు.
నిన్ను చూస్తే నిన్నలేని చలనం నాలోనా నాలోన కన్ను మూస్తే
పెద్ద దావత్.
నా పునుగులు
ఏయ్
అరే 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 కొనిరా, కొనియడానికి ఏంటి?
నడు. ఏ ఏంట్రా ప్రియా నడు.
సరే కొని కొనిచ్చేరా.
ఏయ్ సనా.
నా పునుగులు ఇప్పుడు ఇక్కడ కూర్చుంటాను.
వాడికి ఏమా,
ఇగో నేను వెళ్ళి మరి పునుగులు పునుగులు ఇప్పి మరి
ఏయ్ ఎంతలోనా?
వాళ్ళిద్దరు ఏం చేస్తున్నారు వాడికి?
ఏయ్ నడు. తమాషాలు చేస్తురా రోడ్ల మీద? ఏ నడు.
నువ్వు ఇస్తాను మేము
ఆడ పోయి అడుక్కుంటే రూపాయలు కూడా తీర్వరా మీరు?
దండం పెడతా.
అయ్యో
అందం అందం ఇంతందంగా.
ఏయ్ ఏంట్రా ఇది?
వాళ్ళు రారు. ఇప్పి సమాస ఇప్పి ఇచ్చేస్తాను సమాస కొని.
ఇప్పిన మ్యాటర్ కాదు, నాకు ఇది ఇప్పడం లేదు.
అలా అది పరువు తీస్తున్నారు, అది ఎజ్జు తీస్తున్నారా?
ఏయ్ ఉండు. ఏంట్రా ఇది?
నువ్వు కొనిచ్చే గమ్మున కొనిరా.
ఫోన్ చేయడం మ్యాటర్ కాదు, పైసా మ్యాటర్ కాదు.
అరే కొని
ఫుడ్ ఆర్డర్ పెడతాడు.
వద్దు, ఓన్లీ
వద్దు వద్దు, కొని సమోసా
ఏ
పునుగులు పునుగులు
ఇప్పిస్తా, ఆర్డర్ పెడతా పో.
మాకు ఇప్పుడు ఇప్పి
ఆర్డర్ పెట్టడం ఏందిరా?
క్యాష్ ఆర్డర్ పెడతా.
అరే మిమ్మల్ని మంచి మంచి డైరెక్టర్లు చూస్తారు, ఛాన్సులు వస్తాయి జాగ్రత్త.
అరే ఫుడ్ ఆర్డర్ పెడతానే, ఫుడ్ ఆర్డర్ పెడతాడు.
అరే మీరు మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తారు అన్నని.
మీరు
నేను తీసుకొస్తా, కార్ కార్ వస్తా తీసుకొస్తా.
మా పునుగులు
అరే పార్సల్ చెప్పిరా. అడు.
ఇక నేను లోపలికి వెళ్ళి ఇప్పుడు అందరిని అడుగుతాను. ఇగో
ఏయ్
కార్తీక్ పునుగులు అడిస్తాడు, అడిపిస్తాడు పోయి
అన్న మాకు పునుగులు
రియాక్షన్
పార్సల్.
ఇక్కడే తింటాం.
నీ నోట్ల మన్ను ఆగం చేసినవే జాతకం.
ఆ బొచ్చలు వేయించండి.
అన్న పార్సల్ ఏ పార్సల్ చెప్పిరా.
నాకు ఇప్పుడు మేము పార్సల్ వద్దు మాకు.
అడు. ఏ పార్సల్ చెప్పిరా. ఏ పార్సల్ చెప్పిరా.
ఇగో నేను ఇప్పుడు ఆడికి పోయి అడుగు.
అడుగుతే కొడతా. ఏ ఏ సనా
చిన్న పాప ఉంది.
ఏ రోజు అనుకోలేదు ఇలా చూస్తాను నేను.
అలా వాళ్ళు చూడు ఫస్ట్ దగ్గర నుంచి.
రే, ఇలా చూస్తే ఏయ్.
అన్నదాత అన్నదాత మీ అన్నదాత చెమటోడ్చి ఆహ.
రే బా పాప పంపిస్తాను మిమ్మల్ని చూస్తే.
అయిపోయి ఉన్న ఇన్ని రోజులు కాపాడుకున్న పరువు కోళ్ళ పందాలు చూడండి చూస్తున్నారు బాబా.
నీకే కూడా అమౌంట్ నీ అకౌంట్ నీ ఫోన్ జునుకిస్తున్నావు కదా. నువ్వేంట్రా?
అడుక్కుంటాను పోయి.
అద్దురా అరే, ఎందుకురా పరువు తీస్తా అడుక్కుంటా అటు అడుగు.
ఏ, ఎందుకు ఇజ్జత్ తీస్తున్నావు?
ఎట్లన్నా నువ్వు ఇస్తలేవు ఖర్చు.
మీ డేర్కి ఆన్సర్ బాగుంది, చాలా బాగుంది. పబ్లిక్ ఇంత చేసినట్టు అమ్మాయిలు చాలా గ్రేట్. సో ఇట్లా అడుక్కున్నవద్దు. నువ్వు కారు అన్న
సరే బాయ్ ఇక. అరే చాలురా.
కారు తీసుకొస్తాను.
చాలురా.
ఏయ్,
అరే చాలురా.
చూస్తా అనుకోలేదు మిమ్మల్ని. ప్లీజ్ నడువండి.
నీ దగ్గర పది రూపాయలు లేవా చెప్పు, నేను ఇస్తా.
దా నర్రా పాపం చాలురా.
ఎట్లుంది పల్చాలు అందరు కార్లకి ముగ్గురం అడుక్కున్నాం, తింటున్నాం ఒక్కదానివి.
తినరా.
వస్తాయి ఇద్దరు.
ఇంక తింటూనే ఉంది అలా అదే పని మీద ఉందిరా. బావరా.
ముష్టెత్తుకుంటే ఇంకా బాగుంది, టేస్ట్ ఉన్నాయి, చాలా కమ్మగా ఉంది.
కాదు మీ డ్రైవర్ బాగున్నాడు రిచ్గా.
రిషాన రిషాన కింద దిగాల్సింది.
రిషి బాబు,
నా వల్ల
రిషి బాబు అయ్యో పానీపూరి ఇప్పవా?
చెప్పు.
కాదు వంశీగాడు ఏమంటుండు తెలుసా అన్న, నిన్ను అసలు నా లైఫ్ లో నేను నిన్ను ఇట్లా చూస్తాను.
అయినా సరే వాడు జుట్టు మీద చేతేస్తుండురా.